సీతారాం ఏచూరి గారి మృతి కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు. ఆయన మృతికి సిపిఎం జిల్లా కమిటీ సంతాపం తెలియజేసింది. సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఈరోజు మధ్యాహ్నం చనిపోయిన విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న వెంటనే సిపిఎం పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. చాలామంది కార్యకర్తలు దుఃఖంతో ఆయన మృతికి సంతాపం తెలియజేశారు. ఈ సందర్భంగా సుందరయ్య భవన్లో సీతారాం ఏచూరి గారి సంతాప సభను ఏర్పాటు చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కెవి నారాయణ అధ్యక్షతన జరిగిన సంతాప సభను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ సీతారాం ఏచూరి గారు భారతదేశంలో ఉన్న కొద్దిమంది మేధావుల్లో ఒకరని, ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టుల ప్రత్యేకతను చాటి చెప్పిన వ్యక్తి సీతారామని తెలియజేశారు. లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సిపిఎం పార్టీ తరపున ప్రచారానికి వచ్చి గఫూర్ గారి విజయానికి కారకులయ్యారని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీతారాం ఏచూరి మృతి కమ్యూనిస్టు ఉద్యమానికి, సిపిఎం పార్టీకి తీరని లోటని, ఆయన ఆశయాల సాధన కోసం పనిచేశామని ప్రతిజ్ఞ పూనారు.
సీతారాం గారు చనిపోయినారు అనే వార్త తెలిసిన వెంటనే చెప్పకుండానే జస్ట్ ఒక ఇన్ఫర్మేషను మనం పాస్ ఆన్ చేసిన వెంటనే మన వాళ్ళందరికీ రావడం అనేది అంటే సీతారాం ఏచూరికి ఉన్నటువంటి అనుబంధం, మనకున్నటువంటి అనుబంధం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవంగా ఆయన చనిపోయే వయసు కాదు. మన కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో రెండవ తరంలో మొదటి వ్యక్తిగా ఆయనను భావించాల్సి వస్తుంది. మన మొదటి తరం నవరత్నాలు సుందరయ్య గారు, ఈఎంఎస్ గారు, మాకినేని బసవపున్నయ్య గారు, నంబూద్రి గారు, సుర్జిత్ గారు, జ్యోతిబాస్ గారు, ఎవరైతే నవరత్నాలు అంటామో ఆ నవరత్నాల తర్వాత రెండవ తరం ఎవరు అంటే వీళ్ళు ఉన్నారని చెప్పేసి అప్పుడే ఒక చర్చ తొంభైలోనే ఆ రకం జరిగిన పరిస్థితి ఉండేది. ఆ రకం నవరత్నాల్లో రెండవ తరం నవరత్నం అనుకున్నప్పుడు సీతారాం ఏచూరి గారిది ఒక ప్రత్యేకత. మన పార్టీ ఉద్యమాల్లో చాలామంది నాయకులు కూడా ఉన్నారు. అయితే మొత్తం ప్రపంచవ్యాప్తంగా సిపిఎం అంటే ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మొదటి తరం తర్వాత, మొదటి తరంలో మనకేం తెలియదు, కానీ ఈయన వచ్చిన తర్వాత అంతర్జాతీయ స్థాయిలో సిపిఎం పార్టీ యొక్క ప్రత్యేకత, C P M party ideology, C P M party అనుకున్నటువంటి పద్ధతి ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు దాంట్లో ప్రధానంగా కీలక పాత్ర సీతారాం ఏచూరి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మనకు మనందరికీ నిరుత్సాహపరిచే ఒక వార్త పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చినప్పుడు ప్రపంచంలో చాలా దేశాలు కమ్యూనిస్టు జెండాలు మార్చుకున్నాయి, కమ్యూనిస్ట్ పార్టీ పేర్లు మార్చుకున్నాయి సోవియట్ రష్యా పడిపోయిన తర్వాత. అప్పటికే తూర్పు యూరోప్ దేశాలు జెండాలు మార్చుకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మన అఖిల భారత మహాసభ త్రివేంద్రంలో జరిగింది. ఎనభై ఎనిమిదిలో త్రివేంద్రంలో, ఆ తర్వాత మద్రాసు. ఎనభై ఎనిమిదిలో త్రివేంద్రంలో జరిగింది. అప్పుడు బీటీఆర్ గారు ఉన్నారు, ఈఎంఎస్ గారు కూడా ఉన్నారు. ఆ సందర్భంగా అక్కడే మనం ప్రకటించాం. అంటే మన పార్టీ ఎంత దూరదృష్టి ఉందో ఆ బహిరంగ సభలోనే, కేవలం అంతర్జాతీయ ఏదో ఇంటర్నల్ మీటింగ్లో కాదు, బహిరంగ సభలోనే ఒక ప్రాప్త అన్నట్టు ఒక పత్రిక చూపిస్తూ ఇంకొక రెండు మూడు సంవత్సరాలు, అంటే ఎనభై ఎనిమిది అంటే రెండు మూడు సంవత్సరాలే, రెండు మూడు సంవత్సరాల్లో రష్యా రష్యా లాగా ఉండదని చెప్పేసి ఓపెన్గా చెప్పినటువంటి పార్టీ మార్క్సిస్ట్ పార్టీ. అట్లాంటి పార్టీకి వాళ్ళ తర్వాత రెండవ వారసత్వం వచ్చేటువంటి సీతారాం గారు అంతర్జాతీయ స్థాయిలో మనం గమనిస్తే అనేక దేశాల్లో ప్రధానంగా కొన్ని క్రిటికల్ సమస్యలు కూడా ఆ స్థాయిలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి నాయకత్వం సీతారాం గారిని కోరుకున్నటువంటి సందర్భాలు మనం చూసాం.